నేటి సమాజంలో మానవతా విలువలు దిగజారుతున్న తరుణంలో కూడా తన తోటి డ్రైవర్కు సాయం చేయాలన్న సంకల్పంతో ఆటో డ్రైవర్లు అందరూ కలిసి తమ కష్టార్జితంలో కొంత మొత్తాన్ని ఆర్థిక సాయంగా అందించారు. తమలో ఒక సభ్యుడైన ఆటో డ్రైవర్ కొమ్మర్తి నాగరాజు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందాడు. విషయం తెలుసుకున్న నాగరాజు సభ్యులు ఆ కుటుంబానికి బాసటగా నిలిచారు. శ్రీ సిద్ధి వినాయక ఆటో యూనియన్ సభ్యులంతా ఏకమై నాగరాజు కుటుంబ సభ్యులకు సుమారు యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. గురువారం తుని మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ చేతుల మీదుగా నాగరాజు కుటుంబ సభ్యులకు అందజేశారు. తుని బాలాజీ రోడ్డులో ఉన్న శ్రీ సిద్ధి వినాయక ఆటో యూనియన్లో సభ్యుడైన కొమ్మర్తి నాగరాజు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో ఆటో యూనియన్ సభ్యులు అతని పిల్లలకు ఆర్థిక సాయంగా యాభై వేల రూపాయలను సమకూర్చి తుని మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఇనుగంటి సత్యనారాయణ మాట్లాడుతూ యూనియన్ సభ్యులందరూ ఐక్యంగా ఉండాలని, ఇటువంటి మంచి కార్యక్రమాలను చేస్తున్న యూనియన్ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పలివెల నాగేశ్వరరావు, సిద్ధాంతపు సత్యబాబు, ఆటో యూనియన్ అధ్యక్షుడు దూసర సత్యబాబు, పోలిక నాగేశ్వరరావు, గోరింట రమేష్, పారోపల్లి శ్రీను, కడింపల్లి నాగేశ్వరరావు, కాపరపు సూరిబాబు, వీరసింహాచలం, బసనపోయిన గోవిందు, చిట్టుమూరు బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
తుని శ్రీ సిద్ధి వినాయక ఆటో సంఘం వారు యూనియన్ తరఫున వారి యొక్క డ్రైవర్ కొమర్తి మంగరాజు గారు రాజవరం డ్రైవర్ చనిపోవడం జరిగింది. అందులో భాగంగా యూనియన్ వారి సభ్యులందరూ కూడా వాళ్ళ యొక్క కష్టార్జితం మీద తీసుకున్న యాభై వేల రూపాయలు యూనియన్ తరఫున ఈ రోజు అందించడం అందజేయడం జరిగింది. మంగరాజు విశాఖపట్నం వాస్తవులు, రాజవరం గ్రామస్తులు కాబట్టి వారికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మన వంగలపూడి హోమ్ మినిస్టర్ గారు, మేడం గారు వంగలపూడి అనిత గారు వరకు తీసుకెళ్లి వారికి కూడా ఇళ్ల స్థలం ఇప్పించి ఆర్థిక సాయం కూడా పార్టీ తరఫున కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీ సిద్ధి వినాయక ఆటో సంఘం వారిని ప్రత్యేక అభినందిస్తున్నాం. ఎందుకంటే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా మంచిది. అదేవిధంగా రేపు రాబోయే భవిష్యత్తులో ఈ పిల్లల చదువులు కానీ ఏదైనా కానీ మమ్మల్ని అడిగినా కూడా మేము కూడా మా పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మా పర్సనల్ గా కూడా సహాయ సహకారం అందిస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
శ్రీ సిద్ధివినాయక ఆటో యూనియన్ వారు యూనియన్ సభ్యుడు అకాలంగా మరణించారు కాబట్టి ఆయన కుటుంబ సహాయం సహాయం కింద ఒక యాభై వేల రూపాయలు మా యూనియన్ ప్రెసిడెంట్ ముక్కు సోమరాజు గారు అందించారండి. ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు మేము అందరూ కూడా సభ్యులందరూ, ఓనర్స్ అందరూ కూడా సంతోషిస్తున్నారు.